ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ అన్న కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యిండు. ఈరోజు ఇక మొత్తం అన్ని గ్యారంటీలు అమలు చేసిన అని చెప్పి మొన్న ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయిన తర్వాత పరిస్థితి ఏందనేది ఈరోజు చూస్తున్నారు అందరూ. సో ప్రస్తుతం మనతో పాటు ఎప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ అన్న చేస్తున్న కొన్ని ఈ వ్యవహారం కావచ్చు, రేవంత్ అన్న ప్రభుత్వం చేస్తున్న కొన్ని ఈ విషయాలపైన ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, ఇంకా అన్నీ అమలు అయిపోయినామని చెప్పి పేద ప్రజల్ని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని మభ్యపెడుతున్న విషయాలపైన ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెడుతున్న కొడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండల మాజీ జెడ్పీటీసీ మైపాలన్న ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఎల్లుండి, రేపు లేదా ఎల్లుండి పదవ తారీఖు ktr కోస్గి నగరంలో కొడంగల్ నియోజకవర్గంలో అంటే సీఎం నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున భారీ రైతు మహాధర్నా పెడుతున్నారు. అసలు పెట్టడానికి కారణం ఏంది? రేవంత్ రెడ్డి ఏమో మొత్తం చేసినాం ఇక అన్నీ అయిపోయినాయని చెప్తున్నాడు. ఏమంటారన్న మీరు? ఏమంటే ఏం చెప్తారు?
ముందుగా Telangana Public TVకి నమస్కారం అన్న. మనము ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలో రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందని ఒకటి చెప్పడం జరిగింది. అక్కడున్న మాకు ktr అన్నగారు డైరెక్ట్గా నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లెకి పోదామా, లేదంటే నీ కొడంగల్ నియోజకవర్గం పోదామా, అక్కడ పోయిన తర్వాత నీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను రాజకీయ సన్యాసం చేస్తాను ktr అన్న ఏదైతే పిలిపించిండో దానికి సిద్ధంగా రేపు మండే అంటే పది తారీఖు రోజు చెలో కొడంగల్ కోస్గిలో పెద్ద రైతు ధర్నా కార్యక్రమంలో తేల్చుకుంటాం. రుణమాఫీ ప్రతి గ్రామానికి పోదాం. దౌలతాబాద్ మండల్ కానీ, బొమ్మరేజ్పేట కానీ, అదేవిధంగా మద్దూరు మండల్ కానీ, కొడంగల్ కానీ, కొత్తపల్లి కానీ, దుద్యాల మండల్ కానీ, అన్ని మండలాలు తిరిగినాం. ఈరోజు ఏ గ్రామానికి పోతే వాళ్ళ కాంగ్రెస్ నాయకులే, వాళ్ళ కార్యకర్తలే ఒక్క ఎకరా కానీ లేకుంటే ఐదు గుంటలు కానీ, నాకు ఒక ఎకరా ఉంది అన్న, నాకు ఒక్క ఎకరా, నా మిత్రునికి ఐదు గుంటలు ఉంది, ఐదు గుంటలు ఉన్నా కూడా మన రైతు బంధు పడలేదు.
మొన్న సీఎం సొంత మీ నియోజకవర్గానికి వచ్చిండు, మన నియోజకవర్గానికి వచ్చి కోస్గిల చంద్రవంచ విలేజ్లో పెద్ద సభ పెట్టిండు. అందరికీ రైతులకు చెప్పిండు ఇరవై ఐదు తారీఖు ఇంకా ఏది అర్ధరాత్రి లేవండి చూడండి, ఇంకా మీకు అకౌంట్లలో పడిపోతున్నాయి మొత్తం డబ్బులు అని చెప్పి.
నేను ఒక్కటేనా నేను ఒక్కటేనా ఆ చంద్రవంచ ప్రోగ్రా చంద్రవంచ మీటింగ్లో ఏం చెప్పినంటే, ఎవరైనా మన ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఒక రాజ్యాంగం అమలు వచ్చిన రోజు, మనకు స్వా మనకు స్వాతంత్రం వచ్చిన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, ఆ రోజే ఆయన అబద్ధం ఒక సీఎం, రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు నిండు సభల్లో మీకు కేసీఆర్ సార్ ఏమో టింగ్ టింగ్ అని అన్నాడు.
కానీ ఏం చెప్తారు దాని గురించి? ఏం చెప్తారు? అవును అవును అదే అవును
అది
అదే కేసీఆర్ ఐదు వేలే ఇచ్చిండు బిజాల రైతులు పదిహేను వేలు ఇస్తామని చెప్పిండు.
మేము మూడు పంటలకు పదిహేను వేలు ఇస్తాము టకీ టకీ అన్నాడు.
అవును అవును.
మరి ఆ టకీ టకీ లేదు, టికి టికి లేదు. కొడంగల్ నియోజకవర్గం రేపు వస్తున్నాడు ktr అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కోస్గి బహిరంగ సభకు వస్తున్నాడు.
ప్రజలకి ఏం చెప్తారన్న? అంటే నిజంగా కొడంగల్ నియోజకవర్గ ప్రజలు నిజంగా రేవంత్ అన్న మాకు సీఎం అయ్యిండు, ఇంకా మా నియోజకవర్గానికి వచ్చిండు అని చెప్పి సంబరపడిపోయారు.
మేము
ఇంకా అవన్నీ చెప్తా ఉంటే ఇక మీకు రైతు బంధు వస్తుంది, అన్నీ వస్తాయి, ఇండ్లు వస్తాయని చెప్తుంటే సంబరపడిపోయారు.
ఏ ఏది రాదన్నా, నేనేం చెప్తా అంటే సరే బీఆర్ఎస్ జెడ్పీటీసీ అనుకోవచ్చు.
మీరేం చెప్తారు?
నేను ఒకటి ఏమంటానా, Telangana Public TV తరపు నుంచి మీ కార్యకర్తలను అడగండి, మీ గుండె మీద చేసుకొని చెప్పమనండి. రైతు రుణమాఫీ అంటే మేము రాజకీయాలకు సన్యాసంగా ఉంటాం, మేము రాజకీయాల్లో పాల్గొన్నాం. ఏదైతే మొన్న అన్నాడో ఎలక్షన్లో ఏకగ్రహం చేసుకుంటానో బరాబరి చేస్తాం. రెండు లక్షల రుణమాఫీ ప్రతి అంటే ప్రతి ఎకరాకు మన కొడంగల్ నియోజకవర్గంలో రైతు బంధు పడ్డదని, రైతు ఏదైతే రైతు బంధు పడ్డదంటే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటే సిద్ధమన్నా. నువ్వు సిద్ధమా? అన్ని వండు మాటలు, బోకస్ మాటలు. ఈరోజు ఢిల్లీలో రిజల్ట్ ఏమైంది? మేము యాదవ్ ఎంపీలు ఓడిపోతే
అంటే మీరు మీరు బీజేపీ గెలిచినందుకు హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
మేము హ్యాపీగా అంటలేమన్నా, మేము హ్యాపీగా అంటలేమన్నా.
అంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
రేవంత్ రెడ్డి బీజేపీకి కుమ్మకై ఢిల్లీలో బీజేపీకి ఓట్లేసిన ఘనత రేవంత్ రెడ్డిది. మూడు స్టేట్లకు పోతే మూడు స్టేట్లో ఓడిపోయిన శక్తి వ్యక్తి రేవంత్ రెడ్డి గారిది. రేవంత్ రెడ్డి గారి చరిత్ర దేశం మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. ఎందుకంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కొడంగల్ ప్రజలు అంటున్నారు ఓట్లు ఎందుకు వేసినారు నాయన. సరే కొడంగల్ నియోజకవర్గానికి సీఎం అయిన కొడంగల్ నియోజకవర్గంలో ఏం చేస్తుండు? రోడ్లు ఇచ్చిండు, నాలుగు వందల కోట్లు రోడ్లు తెచ్చినట్టు. నాలుగు వందల కోట్లు రోడ్లు తెస్తే ఎవరికి ఇచ్చారు? ఇక్కడ ఉన్న వాళ్ళ అన్న పెత్తానం, వాళ్ళ అన్న
అవును, ఒక విషయం వాళ్ళ అన్న అంటే గుర్తుకొచ్చింది ఒక విషయం. అసలు తిరుపతి రెడ్డికి మీకు ఏంది ఆ వ్యవహారం? అంటే మీకు ఆయనకి ఎందుకు పడతలేదు?
మాకు
ప్రతిసారి ఎందుకు మీకు ఇద్దరికి మధ్య వాగ్వాదం జరుగుతుంది?
మేము ఒక్కటే అంటానా, మేము Telangana Public TV నుంచి ఒకటి విన్నపిస్తున్నాం. ఎందుకంటే అన్న ఆయన ఒక సర్పంచ్ కాదు, వార్డు మెంబర్ కాదు, ఒక చైర్మన్ కాదు, జెడ్పీటీసీ కాదు, ఎంపీపీ కాదు.
అవును, మా ఆయన సేవ చేస్తున్నాను మొన్న రేవంత్ రెడ్డి అదే విషయం మాట్లాడాడు.
రేవంత్ రెడ్డి ఏం చెప్పినంటే అందరు సేవలు చేస్తారు, కార్యకర్తలు గిట్ట సేవ చేస్తారు.
మా ఆయన సేవ చేస్తుండు నియోజకవర్గం అని చెప్పి.
ఆయా వాళ్ళ తమ్ముడు సీఎం గెలిచిన గెలిచిన సీఎం అయినందుకు ఈయన తిరుపతి రెడ్డి గారు ఓ రెండు వాళ్ళ అన్న చెప్పినందుకు ఇప్పుడు రెండు ఎస్కాట్లు ఎక్కయినాయి. అక్కడ డిఎస్పి ఎస్కాట్ ఇస్తే ఎస్సిఐ ఇస్తాడు, ఇక్కడ కానిస్టెన్సీలు వస్తేనేమో సిఐ ఎస్ఐ కానిస్టేబుల్ అంతా సాలిడ్ కొట్టుకొట్టి గ్రీన్ మ్యాట్ ఇస్తారు. మొన్న నిన్నటికే నా దౌలతాబాద్ మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చాడు. అతనికి ఎంత సిగ్గు శరం లేదో నాకైతే అర్థమవుతలేదు.
అంటే ఒక సీఎంగా నేను నలుమూలలు తిరుగుతున్నా, అంటే బిజీగా ఉన్నా, మా తమ్ముడు అన్న చూసుకుంటాడు, తప్పేముంది అని చెప్తున్నాడు.
చూసుకోనా, నీవు కాంగ్రెస్ పార్టీవి చూసుకో, నువ్వు అధికారికంగా ప్రజాప్రతినిధులు ఎందుకు వేస్తారు? మరి నువ్వు ఇక సర్పంచ్ ఎలక్షన్లు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎందుకేస్తావు? మీ అన్ననే పెట్టుకో, మీ కొండలరెడ్డిని చేసింటే అంత కొడంగల్ ఆక్రమించుకోండి, ఎవడొద్దంటాడు? నేను ఒక్కటే చెప్తున్నా, సర్పంచ్ ఎంపీటీసీ ప్రజాప్రతినిధి ఓట్లు వేసిన వానికి గౌరవం ఉంటుంది. లేదంటే ఆడ రాహుల్ గాంధీ ఢిల్లీలోనేమో రాజ్యాంగం పట్టుకొని పార్లమెంట్కి పోతాడు, ఈడ కొడంగల్లోనేమో రేవంత్ రెడ్డి వస్తాడు. రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేస్తాడు?
రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి ఇక్కడ ఒక కొత్త రాజ్యాంగం రాస్తున్నా మాకు తెలియదు. వాళ్ళ అన్ననేమో ఒక వార్డు మెంబర్ కాదు, అందరు కార్యకర్తలు తీసుకుంటాడు, అధికారులను భయభ్రాంతులకు గురి చేసి నాకు చాలా మంది, నేను ఒక జడ్పీటీసీగా ముప్పై ఐదు వేల ఓటు ఓటున్న వ్యక్తికి నాకు ఫోన్లు చేసి అధికారులు చాలా బాధపడుతున్నారు. తిరుపతి రెడ్డిది అరచకాలయ్యింది, వాళ్ళ కొండల రెడ్డిది ఏంది, ఒకరు సెటిల్మెంట్లు అంట, ఒకరేమో మొత్తం ఆయన ఫోన్ చేసి ఎస్కాట్లు పెట్టి తిరుగుతున్నాడు. కానీ మా పట్నం నరేందర్ రెడ్డి గెలిచిన తర్వాత కొడంగల్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు సీఎం పదేళ్ళు ఆయన పరిపాలన మీద పడ్డాడు. రాష్ట్రంలో
ఈ విషయంలో నరేందర్ రెడ్డి విషయంలో మొన్న మీ మన సీఎం రేవంత్ రెడ్డి మన కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చెప్తున్నాడు, గత ఎమ్మెల్యే ఈ పదేళ్ళు ఏది గత ఐదేళ్ళుగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి అవినీతి చేసిండు, అక్రమాలు చేసిండు, భారీ ఎత్తున ముడుపులు ముట్టించుకున్నాడు అని చెప్పి.
నేను పట్నం నరేందర్ గారు ఏదైనా అవినీతి చేస్తే నేను సిద్ధం, రాజకీయం సన్నాసం, నేను రాజకీయంలో పోటీ చేయాలి. తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తాడా? కోస్గి కానీ మద్దూరు కానీ కోడంగల్ కానీ ఈ రోజు పందులు తిరుగుతుండే సందులులా, ఒక అంటే డెడ్ బాడీ పోతే మోసుకపోయే పరిస్థితి. అటువంటి కేసీఆర్ గారు సీఎం గెలిచిన తర్వాత, ktr గారు దత్తత తీసుకున్న తర్వాత కొడంగల్ నియోజకవర్గాన్ని మూడు వందల కోట్లు తెచ్చి కొడంగల్ని మున్సిపాలిటీ చేసిండు, మద్దూరుని మున్సిపాలిటీ చేసిండు, అక్కడ యాభై పడకల ఆసుపత్రి తెచ్చిండు, కొడంగల్ ఆసుపత్రి యాభై పడకల ఆసుపత్రి తెచ్చిండు. ఈ జనాలకు తెలుసు నరేందర్ రెడ్డి అనే వ్యక్తి లకచర్లలో ఎటువంటి ప్రమేయం లేకుండా అక్రమంగా ముప్పై ఏడు రోజులు అరెస్ట్ చేసిన చరిత్ర కాంగ్రెస్ నాయకులు.
నరేందర్ రెడ్డి చేయబట్టే వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలే అధికారులను కొట్టిండ్రు అనేది కాంగ్రెస్ పార్టీలో చెప్తున్నారు. సీఎం కూడా అదే చెప్పిండు, రైతులది ఎలాంటి తప్పులేదు,
రైతుల తప్పు లేదు కదా. రైతులకు బీడీలు ఇచ్చిన చరిత్ర ఎవరిది? ఏ ఏ పార్టీ వాళ్ళది? ఒకటి ఆలోచన చేయండి మీరు గిట ఒక టీవీ ఛానల్గా నేను చెప్తున్నానా, నరేందర్ రెడ్డి ఏ ప్రమేయం లేకుండా లకచర్ల అవు మా కార్యకర్తలు ఉంటారు, మా కార్యకర్తలకు హండ్రెడ్ పర్సెంట్ ఎనిమిది సార్లు కాదు ఎనిమిది వందల సార్లు ఫోన్లు చేసి మాట్లాడతాం. అటువంటి మా పార్టీకి ఏమన్నా కార్యకర్తలకు రైతులకు ఆపత్తి వస్తే ప్రతిపక్షంగా ఎస్ సీఎం గారు గెలిచిర్రు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము అండగా ఉంటాం అని మేము అధికారులను కొట్టాలి వాళ్ళని కొట్టాలని ఏ రోజు అనలే. ఆ రైతులు స్వచ్ఛందంగా మాకు బీఆర్ఎస్ పార్టీ మాకు మద్దతు ఉంటుందని మాకు రైతులు అందరూ వస్తే మీకు సాయం చేసినాం, ఏదైతే లీగల్గా పోదాం అని చెప్పాం. ఎవరు
ఇదంతా ఇదంతా ఓకే. అయితే నేను మొన్న రేవంత్ అన్న వచ్చి చెప్పిండు కదా కొడంగల్కి వచ్చి, ఇదే రేషన్ కార్డుల విషయంలో నిన్ననేమో సైట్ ఓపెన్ ఉంది, ఈరోజేమో ఇట్లా బంద్ ఉందని చెప్పి వస్తుందని చెప్పి చాలామంది బాధపడుతున్నారు పేద ప్రజలు.
అన్నా
మీ సేవా సెంటర్ల దగ్గరకు వచ్చి చాలాసేపు కూర్చున్న పరిస్థితి, ఏం చెప్తారన్న దీనిపైన?
నేను ఒక్కటన్నా, application for new food security card service is not available at present. అయితే మేమేమన్నా అంత ఆన్లైన్లో చేసుకోవాలన్నాం. మా కేసీఆర్ సారు తెలంగాణని తీసుకొచ్చినాం, మనం అంత అభివృద్ధి తెలంగాణని మన ప్రపంచ దేశంలో మన హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదవ రాష్ట్రం ప్రపంచ దేశంలో ఒక అభివృద్ధి పథంలో తీసుకుపోయా అనే ఉద్దేశంతో తీసుకుపోయిన అంత ఆన్లైన్ సిస్టమ్ పెట్టాను. రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, నేరుగా రైతు ఖాతాల వాళ్ళు. వీళ్ళు అట్లా కాదు, అక్కడ సీఎం అబద్ధం, ఏది ఈడోటి చెప్తే టకి టకి అన్నాడా, ఆడ టికి టికి లేదు, టకి టకి లేదు. ఇంకోటి ఇది నీవు చూడు రెగ్యులర్గా పొద్దున్న అది చెప్పిండు, రాత్రికి ఇదే, అన్ని మోసపూరిత మాటలే. రేవంత్ రెడ్డి ఈరోజు మోసం చేసినందుకే ఢిల్లీలో జీరో టు జీరో వచ్చింది. రేవంత్ రెడ్డి ఏడైతే ప్రచారం చేసిండో మీరు గిట్ట చూడండి, హర్యానా కావచ్చు, మా మన మన మహారాష్ట్ర కావచ్చు, అదేవిధంగా ఢిల్లీలో ఈరోజు రేవంత్ రెడ్డి ఓవడం వల్లనే అక్కడ కాంగ్రెస్కు పెద్ద మైనస్ అని నేను చెప్తాను.
ఇగో సొంత పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు, ఏది కళ్యాణ్ చెక్కులు పంపిణీ చేస్తుంటే ప్రజలు అడుగుతున్నారు మాకు తులం బంగారం ఇవ్వాలని చెప్పి, అందుకే రేవంత్ రెడ్డిని అడుగుతున్నా ఇవ్వండి అన్న తొందరగా తులం బంగారం కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పి. మీరేం చెప్తున్నారు?
నేను మన దౌలతాబాద్ మండలంలో షాడో ఎమ్మెల్యే తిరుపతి రెడ్డి, నిన్న వస్తే కొత్తపల్లి మండలంలో మా సర్పంచ్ అన్న రామిరెడ్డి ఏదో పేరు సంథింగ్ అన్ననే అధికారులను అడిగాడు. ఆయన బిడ్డకు లక్ష రూపాయలు వస్తే నేను లక్ష రూపాయలు తీసుకోను, నువ్వు లక్ష రూపాయలు ఇస్తే నేను పెద్ద పెద్దగాను, లక్ష రూపాయలు ఇవ్వకుంటే చిన్నగాను, నాకు తుల బంగారం ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చినావో తుల బంగారం ఇవ్వాలని అన్నాడు.
అదే
అధికారులు మీకు దండం పెడతాం, మా నుంచి కాదు, సీఎం గారు చెప్పిండంటే సీఎం ఎలక్షన్లో మస్తు గప్పలు కొట్టిండు. ఇప్పుడు రెండు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేస్తున్నాడు, నాలుగు వేల పెన్షన్లు ఉన్నాయి ఆరు వేలు చేస్తున్నాడు. మరి స్కూటీలు ఎక్కడ వాయే, రెండు వేల ఐదు వందల పెన్షన్ ఎక్కడ వాయే? దానికి నిరసనగానే ఈరోజు ఇరవై ఆరు తారీఖు ఏదైతే నీవు చంద్రవంచలో ఇచ్చినావో, చంద్రవంచలు ఇచ్చిన హామీకి సందర్భంగా ఏదైతే అమలు కాని రోజు ఈరోజు రాజ్యాంగం అమలు వచ్చిన రోజు రోజు నువ్వు నిజంగా రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం ఆ కుర్చీకి వాల్యూ లేకుండా చేస్తున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారికి సరే సీఎం అండ్ కొడంగల్ కాన్స్టిట్యున్సీ నుంచి మేము నమస్కరిస్తాం, మాకు అభివృద్ధి చేయండి అనే కోరుకుంటున్నాం. నరేందర్ అన్న కావచ్చు, మేము కావచ్చు, అభివృద్ధి చేయన్న అంటున్నాం కొడంగల్ని. కానీ చంద్రవంచలు వచ్చి మీకు రాత్రి పన్నెండు గంటలకు టకి టకి ఎవడన్నా తెలివి ఉన్నాడు రాత్రి పూటలు ఎవడన్నా బ్యాంకులు ఉంటాయా అంటే ఎంత ఎర్రి కొడుకులని చేస్తున్నాడో మరి రేవంత్ రెడ్డికే తెలుసు.
అదే
మన ఊళ్ళో కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చారు, ఏమన్నారు సీఎం అయితే మాకు ఎక్కడైతే వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలే ఒకరికొకడు పోటీ గుద్దుకుంటా చేసుకుంటా తిరుపతి నాకే చాలా మంది కార్యకర్తలు ఫోన్ చేస్తారు ఏ వేస్ట్ అని.
గెలిపించింది మీరే కదా, గెలిపించింది కొడంగల్ ప్రజలే కదా.
తిరుపతి రెడ్డిదేమో పెద్ద రాజులాగా, ఆయననేమో కొండలరెడ్డి అక్కడ మలేషియానో బ్యాంకాక్ పోయి ఆయన రాజులాగా, ఇక ఓలది అంటే
మొత్తం ఫ్యామిలీ కుటుంబ పాలన
కుటుంబ. ఈరోజు కేసీఆర్ని కుటుంబ పాలన అనడం కాదు, అన్నారు మస్తు అన్నారు.
అన్నారు గతంలో అన్నారు
కేసీఆర్ కుటుంబం అనేది ఉద్యమం పార్టీ. కవితక్క ఉద్యమం చేసింది, హరీష్ అన్న ఉద్యమం చేసిండు, ktr అన్న ఉద్యమం చేసిండు, నాకు తెలుసు. సరే చర్చకు రమ్మను, తిరుపతి రెడ్డి వస్తాడా, కొండల రెడ్డి వస్తాడా, రేవంత్ రెడ్డి వస్తాడా, చర్చకు రమ్మను. అన్ని జూటా మాటలు కొడంగల్ గిట్ట ప్రజలు అన్ని గమనించారు. రేపు పది తారీఖు జరిగే రైతు ధర్నాకు స్వచ్ఛందంగా మా నరేందర్ అన్న అభిమానులు, నరేందర్ అన్న అభిమానులు చాలా మంది కోస్గి గ్రౌండ్లో, జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో పది నుంచి ఇరవై వేల మంది పెద్ద ఎత్తున ktr అన్నకు స్వాగతం పలకడానికి సిద్ధం ఉన్నారు.
కులగణన మీద ఏం చెప్తాను ఫైనల్గా? కులగణన దాదాపు ఒక యాభై రోజులేమనుకుంటా, రెండు నెలల పాటేమో అధికారులు అందరినీ వాడుకొని అక్కడ స్కూల్లో పంతులను కూడా అందరినీ వాడుకొని స్కూల్ చదువు చెప్పకుండా అందరినీ వాడుకొని ఓన్లీ ఇక కులగణన మీద ఇడిచిపెట్టిండు రేవంత్ అన్న. ఇంకా లాస్ట్కు ఎమ్మెల్సీనే చెప్తున్నాడు కులగణన అనేది బోగసు, గతంలో కేసీఆర్ చేసిందే హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, వీళ్ళు మొత్తం బీసీలను మభ్యపెడుతున్నారు, అణగదొక్కుతున్నారు ఒక ఒక రకంగా చెప్పాలంటే అని చెప్పి మీరేం చెప్తారు అన్న?
నేను తీన్మార్ మల్లన్న గారికి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్సీగా ఉండి కేసీఆర్ సమగ్ర సర్వేనే కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును
సరే ఈయన ముప్పై నలభై హామీలు ఉన్నాయి, నీకు ఏముండ ముందు ఏమనిండు కేసీఆర్ బర్రెలు అడుగుతున్నాడు, గొర్రెలు అడుగుతున్నాడు, మేకలు అడుగుతున్నాడు, కోళ్ళు అడుగుతున్నాడు అనే వ్యక్తి ఈరోజు సమగ్ర సర్వే మరి ఫిఫ్టీ సిక్స్ అంటే యాభై ఆరు శాతం ఉన్నది. మరి యాభై ఒకటి పోయి నలభై ఆరు శాతంకి వచ్చిందంటే మరి ఏం చేస్తున్నాడు? మేము బీసీగా చెప్తున్నా, ఆయన ఏది కులగణన చేయలేదు, జస్ట్ టైంపాస్. నాకు సిటీలో ఒక సమస్య
అసలు బీసీలని గుర్తించింది మేమే, బీసీలకు న్యాయం చేయడానికి పోతే మీరు ఎందుకు కాళ్ళలో కట్టెలు పెడుతున్నారు అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఏం కట్టలేదు. రేవంత్ రెడ్డి గురించే చెప్తారు, వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తులే చెప్తారు. ఆయనకు రెడ్డి అంటే ఒక బిరుదు ఇచ్చిండ్రు. ఆయనకు నయం నరేంద్ర మోడీ గారికి చెప్తున్నా, రెడ్డిల దాంట్లో నెంబర్ వన్ జూటా ఘాటా ఆయన ఆస్కార్ అవార్డు ఈయనకి ఇయ్యలే రెడ్డికి. ఎందుకంటే జూటాల్లో ఫస్ట్ అబద్ధంలో నెంబర్ వన్ అని. ఎందుకంటే ఈరోజు బీసీలను
ఎందుకని అన్ని ఆరు గ్యారెంటీలు చెప్పిండు మంచిగా, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా చేస్తున్నాడు అనే ఒక ఒపీనియన్తో ఉన్నారు.
యాది లేదన్నా బస్సు గిట్ట చూసిర్రు, ఫ్రీ బస్సు ఒకటి పెట్టి నేను చేసిన చేసిన అంటాడు. కర్ణాటకలో మూతపడ్డది, తెలంగాణలో గిట్ట మూత పడుతుంది. ఆ ఫ్రీ గ్యారెంటీలో ఒక బస్సు ఒకటి సక్సెస్ అయింది. మరి రెండు వేల ఐదు వందలు ఎక్కడ ఫ్రీ స్కూటీ ఎక్కడ ఎక్కడున్నారు?
అంటే మహిళలు హ్యాపీగా ఉన్నారు.
జుట్లు పట్టుకొని బస్సులో కొట్టుకుని చేసుకొని మీరు గిట్ట అందరు టీవీలో చూస్తుంటారు.
అవును
ఒక్కటేనా కోడంగల్ నియోజకవర్గంలో సీఎం అయింది. నిన్ననేమో నేను ఫార్మా కంపెనీ వద్దన్నాడు.
అవును
నిన్ననే పోలీసు రెండు మూడు వందల మంది మరి ఆడ లక్కచేరులు ఉన్న గిరిజన సోదరులు పేదలు ఒక ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వ్యక్తులు, ఈయన లెక్క రేవంత్ రెడ్డి లెక్క కబ్జాలు చేసిన వెయ్యి ఎకరాలు రెండు ఎకరాలు లేవు.
అవును
తిరుపతి రెడ్డి అన్న లెక్క ఉస్కా మాఫియా కమిషన్లు లేకుంటే రోడ్లో వేస్తుంటున్నా ఇక అవి అడుగుతా నేను తర్వాత చెప్తా దానికి స్టోరీ.
ఓకే
ఒక్కటి చెప్తున్నా, ఈరోజు లక్కచెర్లలో నాకు ఫార్మా కంపెనీ వద్దు, నేను కార్ కారిడార్ కంపెనీ ఇస్తా అన్నాడు.
అవును
కారిడార్ కంపెనీ నువ్వు లేకుంటే ఒక మంచి ఏదైనా కంపెనీ తీసుకురా, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
అంటే రేవంత్ రెడ్డి కొడంగల్ మీద ప్రేమ లేదా?
ప్రేమ లేదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇక్కడ టీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. నరేందర్ అన్న మళ్ళీ భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఆయన కొండారెడ్డిపల్లి కల్వకుర్తి పోతాడు.
ఓకే.
ఇక్కడ ఉన్న రైతులంతా మోసం చేస్తాడు. వాళ్ళ కార్యకర్తలనే ఎన్ను పొట్టు కొడుస్తున్నాడు. తిరుపతి రెడ్డి ఏం చేస్తున్నాడు వాళ్ళ కార్యకర్తలకు? పాపం ఎవరైనా ఇప్పుడు నేనే ఉండా జడ్పీటీసీ, నా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నాకు యాభై లక్షల వరకు ఇచ్చిండు.
ఓకే.
మరి ఈరోజు ఐదు మండలాల్లో ఉమ్మడి మండలాలు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నాలుగు వేల కోట్లు వేస్తే ఎవరికి ఇస్తాడన్నా?
నాలుగు వేల కోట్లు వచ్చినాయి కదా.
ఇప్పుడు కేసీఆర్ ఏమో సీమాంధ్రులను తరిమి కొట్టాలి, అది కొట్టాలి అన్నోని ఇప్పుడు రామోజీ ఫిలిసిటీ వెయ్యి నాయనతో దున్నుతానే కేసీఆర్ ఏం చేయలేకపోయినా అన్నాడు అన్నాడు.
అవును.
కేసీఆర్ చేస్తేనేమో వ్యపచారం అయింది, రేవంత్ రెడ్డి చేస్తే సంసారం అవుతుంది. రేవంత్ రెడ్డి స్టోర్ ఒకటే చెప్తానా, కొడంగల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు పాపం.
అవును.
ఫస్ట్ నుంచి మేము పదేళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు పాపం ప్రతిపక్షంగా కరెక్ట్ కొట్లాడితే వాళ్ళని ఎన్నుపోటు పొడిచి ఈరోజు రాయలసీమ నుంచి ఒకరిని తీసుకొచ్చి, పొద్దుటూరు నుంచి ఒకటి తెచ్చి, లేకపోతే వాడు ఎవడు శ్రీ సాయి కన్స్ట్రక్షన్ అంట, వానికేమో గుండుమాల లైవ్ పోదాం, అందరం పోదాం, ఆడ పోయి రెండు ఏమిటి రెండు క్రషర్ మిషన్ లేచి థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకున్నటువంటి తిరుపతి రెడ్డి. అదేవిధంగా నా మండలి తీసుకో, Ravulapalli to Maddur four way line అన్నాడు. ఆడ ఏం చేస్తున్నాడంటే నేను పోయి చూసినా నిన్ననే, మీరు వీడియో తీయండి దయచేసి, ఇక తీసుకొచ్చిన ఈ ఫోర్ లైన్, ఇది రావులపల్లి టు మద్దూరు.
ఓకే. ఇదేడా?
ఈ ఫోర్ లైన్ ఎవరు?
ఓకే.
ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ కడప పొద్దుటూరు వ్యక్తికి ఇచ్చిండు.
ఓకే.
మరి తెలంగాణ
అంటే రేవంత్ రేవంత్ అన్న చెప్పిన విషయం ఏంటంటే బాగుపడితే నా కొడంగల్ బిడ్డలే బాగుపడాలి, కేసీఆర్ ఉండడం వల్ల మొత్తం ఆంధ్ర వాళ్ళు బీహార్ వాళ్ళు బాగుపడుతుర్రు, ఈ ఈ రాజ్యం వద్దు మనకు అని చెప్పి ప్రజలందరినీ రెచ్చగొట్టి గెలి గెలిచిండు. ఇప్పుడేమో గిట్లా చేస్తున్నాడు, దానిపైన మీరేమంటారు అన్న? నిజంగా మీరు చెప్పండి.
మీకు నమస్కరిస్తున్నా, చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా యూట్యూబ్ ఛానల్ కానీ టీవీ వాళ్ళకు.
ఉమ్, ఉమ్,
స్వచ్ఛందంగా పోదాం. నా రావులపల్లి సొంతంగా నేను ఐదేండ్లు పరిపాలన చేసిన నా రోడ్డు నరేందర్ అన్న శిలపలకం ఉంటుందాడ, మొత్తం రావులపల్లి టు మద్దూరు శిలాపలకం దౌలతాబాద్, ఇది రావులపల్లి టు దౌలతాబాద్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇదేడా ఇదేడా? ఉమ్, ఉమ్,
ఇది ఏం చేసిండు, ఇట్లా దోడ పాత దాంబర్ రోడ్ని దోగి దీన్ని కప్పి ఈ మట్టిని కప్పి ఎవరు ఆర్యన్ కన్స్ట్రక్షన్ ఆయన పొద్దుటూరు, ఆయనకెవరు ఆంధ్రాలో అంటే చాలా ఇష్టం, చంద్రబాబు శిష్యుడు కాబట్టి తెలంగాణ వాళ్ళు కమిషన్ ఇయ్యరు.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. అవును. ఆ. ఉమ్.
మన ఇక్కడున్న కొడంగ నేను రేవంత్ అన్నకు ఒక్కటి చెప్తా, నీకు నమ్మి ఓట్లు వేసిన వ్యక్తులు కాంగ్రెస్ నాయకులు, కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాలు కాంగ్రెస్ నాయకులకు నేను నమస్కరించి చెప్తున్నా, మిమ్మల్ని నట్లిట్లా ముంచుతున్నారు.
అంటే రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు దీంతోనా? ఉమ్, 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 ఉమ్,
మేము సీఎం అయిండు మా అన్న మమ్మల్ని ఏడుకో డెవలప్ చేస్తాడని కాదు, ఒక్కటి ఎగ్జాంపుల్ చేస్తున్నా, క్రషర్ కావచ్చు, రోడ్లు కావచ్చు, మొత్తం తెలంగాణ మన కార్యకర్తలు జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎవరికైనా ఏం ఆశ ఉంటుంది, మాకు రోడ్లు ఇస్తే మేము బాగుపడతాం, మా అప్పులు చేర్చుకుంటాం, మేము మా అన్న సీఎం అయింది కాబట్టి మేము బాగుపడతాం అంటే ఈరోజు అక్కడ ఉన్న నాయకులే చెప్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
నా కాంగ్రెస్ నాయకులు ఫోన్లు చేసి మొత్తం ఆంధ్రోలను తెస్తే వీళ్ళు పర్సంటేజ్ ఇయ్యారంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు? మన కొడంగల్ నియోజకవర్గం అన్న అతనికి ఓట్లేసిన కాంగ్రెస్ నాయకులు ఎవరు పర్సంటేజ్ ఇయ్యారని కడప నుంచి రాయలసీమ నుంచి తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ ముప్పై పర్సెంటేజ్ రమ్మను, తిరుపతి రెడ్డి వస్తాడా రేవంత్ రెడ్డి వస్తాడా రమ్మని క్రషర్ కాడికి, నేను రేపు ఒక్కని నిన్ను తీసుకొని పోతా రమ్మను.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. అంటే ఇవన్నీ పర్సంటేజ్ ఈ క్రషర్ ఇవన్నీ. ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్,
ఆ కాంగ్రెస్ నాయకులను రమ్మను, వాళ్ళని అట్టిట్లా ముచ్చున్నాడు. ఒక్కొక్కడు కాంగ్రెస్ నాయకుడు మొత్తుకుంటున్నాడు, వాయమ్మో మా అన్న సీఎం అయితే నా బతుకు బాగా అవుతుంది, నేనవుతుంది.
ఉమ్, ఆ,
లోకల్ బాడీ ఎలక్షన్లు వేస్తే ఓలోలు కొట్లాడుకొని జుట్లు పట్టుకొని రేవంత్ అన్నకు సన్మానాలు చేస్తారు.
ఉమ్, ఉమ్,
అంటే మన వాళ్ళు కమిషన్ వేయరంట సీఎం గారికి.
ఓకే.
అదే తిరుపతి రెడ్డి అన్న కమిషన్ ఆంధ్రోలో అయితే బాగా చేస్తారంట.
ఉమ్,
మేమేంది ఆంధ్రోలో మేము కలిసిమెలిసి ఉండాలి, అందరం మంచిగా ఉండాలని.
ఉమ్,
ఎందుకంటే కేసీఆర్ గారు నిజంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రపంచ దేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఎవరంటే కేసీఆర్.
ఉమ్. ఇంకో ఇంకో విషయం చెప్పాను.
అది చెప్తున్నాను అన్న.
నిన్న ఆ, ఢిల్లీకి పోయిండు రేవంత్ అన్న, ఎవరిని ఆ, రాహుల్ గాంధీని కలవడానికి పోయిండు. కానీ ఆయన మాత్రం రాహుల్ గాంధీ మాత్రం ఈ జార్ఖండ్కి సంబంధించిన ఎమ్మెల్యేలకు సమయం ఇచ్చిండు. కానీ మన దగ్గర నుంచి పోయిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి మంత్రులకు ఎవరికి సమయం ఇవ్వలేదు. ఏం చెప్తారు దీనిపైన? అంటే రేవంత్ రెడ్డికి గత రెండు మూడు నెలలుగా రా- రాహుల్ గాంధీకి ఏది అపాయింట్మెంట్ దొరుకుతలేదు అనేది ఒక ఇది నడుస్తుంది, దానిపైన ఏమంటారు?
అన్న జూట అబద్ధం అనేది ఎప్పుడు నిలవదు.
ఉమ్, ఉమ్,
మన ఊర్ల భాషలు చెప్పాలంటే ఇక గలీజ్ ఉంటుంది, దొంగతనము ఇక అది అనొద్దు, లంగతనము దాగదాని.
ఉమ్, ఆ, ఆ, ఆ,
రేవంత్ రెడ్డి అబద్ధాలు వెయ్యి అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి.
అవును.
రాహుల్ గాంధీ ఏమన్నాడు, రేవంత్ రెడ్డి ఎంతో పెద్ద వ్యక్తి అది వ్యక్తి అని ముడుపులు చెల్లిస్తున్నాడు కాబట్టి ఈరోజు ఢిల్లీలో రిజల్ట్ చూసిండ్రు, అన్ని మూడు గుండు సున్నాలు ఇట్లా సున్నాలు సున్నాలు వచ్చినాయి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఎవరి వల్ల? రేవంత్ రెడ్డి. ఎవరికి అర్థమవుతుంది?
అంటే బి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు బాగా నెగిటివ్ ప్రచారం చేసినందుకు కూడా ప్రభావం చూపిందని అంటారు.
మేము ఏం చేయలేదు. మా కేటీఆర్ కేసీఆర్ ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ అని ఒక సర్వేలో చెప్పారు.
ఆ, ఉమ్,
ఆయనకు ఫేస్బుక్ తెలియదు, ట్విట్టర్ తెలియదు, మాస్ పీపుల్ వాళ్ళకి ఎప్పుడు రియల్ ఎస్టేట్ చేయాలి, పైసలు సంపాదించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మీడియాలో మాట్లాడితే జెడ్పీటీసీ మీద కేసు పెట్టాలి, టీవీ ఛానళ్ళ మీద కేసు. ఇదే జర్నలిస్టులు అన్న ఒక విషయం చెప్తా, సోషల్ మీడియా ఏదైతే గత రెండు వేల ఇరవై మూడులో సోషల్ మీడియా ఏదైతే ప్రచారం చేసి రేవంత్ రెడ్డిని గెలిపించిందో అదే సోషల్ మీడియా మీద ఎస్ శంకర్ అన్న మీద కానీ, మిర్రర్ టీవీ అన్న కానీ, Telangana Public TV మా సాయి మీద ఇట ఇడ ఉన్న కోసిగిలా ఇట ధర దాడి చేయడం వ్యక్తి ఈరోజు సోషల్ మీడియా మీద ధర్నా దాడులు చేసిన వ్యక్తి ఈరోజు సీఎం మనుషులే కదా.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు మీ మీ ముందే చెప్పుకుంటున్నా కదా, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏడైనా చేసిందా, మేము ఏడైనా చేసినామా అని ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు ఇట గమనించాలి.
ఆ,
లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మీకు ఎటువంటి న్యాయం జరగదు. నేను పక్కా ఇస్తున్నా.
ఉమ్,
బీసీలకు నలభై రెండు శాతం అన్నా నలభై రెండు శాతం రాదు. ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగన్న ఏదైతే లక్ష డబ్బులతో పర్యాటక గవర్స్లో మీటింగ్ పెడదాం అన్నాడో అప్పుడే రేవంత్ రెడ్డికి తడిసింది.
ఉమ్,
దాని ఏదో చర్చల మీద నడుస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి.
ఉమ్.
మేము పది
ఈరోజు ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాపం ఎమ్మెల్యేలు తమకు నిధులు వస్తలేవు అని చెప్పి సీక్రెట్ మీటింగ్ పెట్టారు పది మంది కలిసి. ఏం చెప్తారు దానిపైన, ఏం చెప్తారు మీరు?
మేము ఒక్కటేనా, రేవంత్ రెడ్డి సీఎం అంటే అగో ఆ కుర్చీకి వాల్యూ లేదు.
ఉమ్, ఉమ్,
ఆ వాల్యూ లేకుంటే ఇదే మన మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన జూపల్లి గారు, అదే ఇక్కడ ఉన్న టీ బీఆర్ఎస్ల పార్టీలో గెలిచిన వ్యక్తులు ఈరోజు టీ కాంగ్రెస్లో జాయిన్ అయిన వ్యక్తులు ఈరోజు ఖర్గే గారికి పోయి కంప్లీట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన సీఎం ఉంటే మాకు ప్రమాదము, మాకు పార్టీ వాళ్ళకున్న లోకల్ బాడీ ఎలక్షన్ల గిట్ట ఒక్క సీటు గెలవదు, ఇదే రేవంత్ రెడ్డి సీఎం కొనసాగితే ఒక్క సీటు గెలవదు అని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ గెలవదు. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గిట్ట చెప్పింది అదే.
ఫైనల్ ఫైనల్ ఒక విషయం అన్న, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పేదలు తమ సొంత ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కోణ ఈ ఈ సందర్భంలోనే ఏ ముఖ్యమంత్రి మీకు అందరికీ ఐదు లక్షలు ఇచ్చేస్తా, కొత్త ఇండ్లు కట్టుకోండి, ఇంకా సంక్రాంతికో ఉగాదికో అన్నట్ల ఏది పొంగులేటి చెప్పిండు, అందరు మంత్రులు కూడా చెప్పారు, ఇంకా మొన్న గ్రామ సభలలో చెప్పారు, ఇంకా మాకు ఐదు లక్షలు ఇచ్చేస్తామని చెప్పి కొత్తగా షరతులు పెట్టారు. ఏమని, ఇందిరా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో సర్కారు కొత్త షరతులు, ఇండ్ల మం ఇండ్లు మంజూరైన నలభై ఐదు రోజుల్లో నిర్మాణం ప్రారంభం కాకపోతే ఇల్లు రద్దు చేస్తారంట. దీనిపైన ఏం చెప్తారన్న?
ఒక్కటేనా
అంటే పైసలు ఎక్కడి నుంచి తేవాలని కూడా లబ్ధిదారులు అనుకుంటారు, ఏది ఆందోళన పడుతుంది, ఏం చెప్తారు దానిపైన?
ఇందిరా నేను ఇందిరమ్మ ఇండ్ల అని బోకసు మేమేమో ఆన్లైన్ల ద్వారా ఇచ్చినాం. ఆయన ఒక పత్రాలు పెట్టి ప్రజాపాలన అని ప్రజాపాలనలో ration card xerox, Aadhaar card xerox ఇవన్నీ తీసుకొని ఆ రోజు సగం జిరాక్స్ అని బతికిచ్చాడు. మొన్నటికి మొన్న వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు అంతే మీకు ఇండ్లు వస్తాం అది వస్తాం, పొంగులేటికే సక్కా లేదాడ. పొంగులేటి సీఎం పోస్టుకి ఎసురు పెట్టిండు ఆరు వందల కోట్లు ఏసీపీ వలలో చిక్కిన వ్యక్తి పొంగులేటి. ఈ ఇందిరమ్మ ఇండ్లు బోకస్ అనా.